రెండు వేల పది సంవత్సరం ముందు DSC ద్వారా ఎంపికైన ఉపాధ్యాయులకు టీఈటీ పరీక్ష మినహాయింపు ఇవ్వండి. పది తరగతి నుండి వంద ప్రణాళిక నుండి ఉపాధ్యాయులకు ఉపశమనం కలిగించండి. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు ఉపాధ్యాయ యూటీఎఫ్ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి ఎస్ కిషోర్ కుమార్ వినతి. రెండు వేల పది సంవత్సరం ముందు DSC ద్వారా ఎంపికైన ఉపాధ్యాయులకు టెట్ పరీక్ష మినహాయింపు ఇవ్వాలి అని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. అనంతరం పత్రికా మీడియా మిత్రులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ శ్రీకాకుళం జిల్లా ప్రెసిడెంట్ అయిన బాబురావు, ప్రధాన కార్యదర్శి అయిన బి శ్రీరామమూర్తి, అసోసియేషన్కు సంబంధించిన అధిక సంఖ్యలో పురుషులు మరియు మహిళలు, ఉపాధ్యాయులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా పేరు బమ్మిడి శ్రీరామూర్తి, యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర సంఘం ఇచ్చిన పిలుపు మేరకు జిల్లా కేంద్రాల్లో జరిగే ధర్నాల్లో భాగంగా ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలపైన గత కొంతకాలంగా ప్రభుత్వానికి మేము విన్నవించేటప్పటికీ ప్రభుత్వం కనీసంగా స్పందించడం లేదు. కాబట్టి ఈ సమస్యలను మళ్ళీ ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ పోరాట కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉపాధ్యాయుల తాలూకా సమస్యల పరిష్కారం చేస్తామని యువగళంలో హామీ ఇచ్చినప్పటికీ కూడా ఒక ప్రక్కన యాప్ల భారం విపరీతంగా ఉపాధ్యాయులపై రుద్దుతున్నారు. బోధనకి కాకుండా యాప్ల మీద ఎక్కువగా మనం కేటాయించవలసిన సమయం ఆసన్నం అవుతుంది. కాబట్టి యాప్ల భారం తొలగించి ఉపాధ్యాయులు కేవలం బోధనకే పరిమితం చేయాలి. ఇంకో ప్రక్కన ఏకోపాధ్యాయ పాఠశాలల్లో ఉపాధ్యాయులు సెలవులకి ఇబ్బంది పడుతున్నారు. రాత్రి పగలు అనకుండా పనిచేసినా తరగని డ్యూటీలు అప్పచెపుతున్నారు. పరీక్ష పేరుతో పుస్తకాలు బుక్లెట్లు ఇచ్చి దాన్ని పరీక్ష మూడు రోజులు జరిగితే పేపర్ వాల్యుయేషన్కి పది రోజులు చేయవలసి వస్తుంది. కాబట్టి ఉపాధ్యాయుడికి కనీసం కంటి మీద నిద్ర లేకుండా ఇబ్బంది పెడుతున్నారు. ఇంకో ప్రక్కన హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ అని పెట్టి సెలవుల్లో కూడా ఈ పని చేయిస్తున్నారు. దీనివల్ల ఉపాధ్యాయుడికే కాదు విద్యార్థికి కూడా విపరీతమైనటువంటి నష్టం జరిగే పరిస్థితి ఉంది. విద్యార్థి కూడా యంత్రం కాదు, సైకాలజిస్ట్ ఇచ్చిన టైం ప్రకారంగా విద్యార్థి ఎనిమిది గంటల వరకు మాత్రమే ఈ దాన్ని తన తాలూకా సామర్థ్యం ఉంటుంది. కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా వీళ్ళు ఈ విధంగా చేయడం అనేది సమంజసమైన పద్ధతి కాదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే సంబ దీనిలో బాధ్యత తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. మన విద్యాశాఖ మంత్రి గారు విద్యాశాఖను ఎమర్జెన్సీ శాఖగా నిర్వహించి చేస్తున్నారు. కాబట్టి ఆ విధంగా కాకుండా విద్యాశాఖను విద్యాశాఖగా పరిగణించాలనేసి యూటీఎఫ్ గా మేము డిమాండ్ చేస్తున్నా. ఉపాధ్యాయులను కేవలం తరగతి గదులకు మాత్రమే పరిమితం చేయాలని ఇంకోసారి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఉపాధ్యాయులకు టెట్ నుంచి మినహాయింపు చేయాలి.
చేయాలి, చేయాలి,
ఉపాధ్యాయులను బోధనేతర పనుల నుండి విముక్తి కలిగించాలి.
కలిగించాలి, కలిగించాలి,
వంద రోజుల ప్రణాళికలో శని ఆదివారాలు పండగ రోజులను మినహాయింపు చేయాలి.
చేయాలి, చేయాలి.
ఉపాధ్యాయుల్ని ఒత్తిడి కలుగు చేయవద్దు. పెండింగ్ సమస్యలను పరిష్కరించాలి.
ట్రైబల్ వెల్ఫేర్ ఉపాధ్యాయుల రాత్రి బస.
మేము ఈ మధ్యన ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ దుర్మార్గమైన విద్యా విధానంలో ఈ hundred days action plan plan అనేది చాలా కష్టతరమైనది. అసలు మహిళల మీద కూడా చూడకుండా, వారాంతపు సెలవులు లేకుండా మేము రోజు పాఠశాలకు వచ్చి మా పని చేయవలసి వస్తుంది. మాకు ప్రైవేట్ లైఫ్ అనేది లేకుండా పోయింది. అయినప్పటికీ కూడా మేము ఇబ్బంది పడట్లేదు. కానీ మేము వారాంతంలో వచ్చిన ఈ సెకండ్ సాటర్డే కానీ సండే కానీ లేకుండా చేశారు. అది మిక్కిలి దౌర్భాగ్యమైన ఈ ఒక ఆ సమస్యగా మేము అందరము ఆలోచిస్తున్నాము. అసలు మహిళలంతా కూడా చాలా చాలా ఈ ఈ విషయాల్లో చాలా బాధపడుతున్నాము. అలాగే ఆశ్రమ పాఠశాలలో రాత్రి డ్యూటీలు ఆడవాళ్ళు అని చూడకుండా కూడా మహిళలు కూడా ఆ డ్యూటీలు వేసి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. అలాగే ఈ ఈ పరిసర ఈ ఈ విధానం వల్ల ఈ పరీక్షా విధానం అని, అలాగే హండ్రెడ్ డేస్ ప్లాన్ అని, ఈ విధానం ద్వారా చాలా చాలా ఈ మహిళలందరూ మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. అలాగే పరీక్షలు రాసి డిఎస్సీలు రాసి మేము ఈ ఉద్యోగంలోకి వచ్చాము. మాకు అర్హత ఉందనే మేము ఈ ఉద్యోగంలో చేరాము. చేరి నేటికి ముప్పై సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఇప్పుడు మీరు అన్ఫిట్ కా అన్ఫిట్ మీరు ఇప్పుడు టెట్ రాయండి అని మాకు అడుగుతున్నారు. ఈ దుర్మార్గమైన ఆలోచన నుంచి ప్రభుత్వం విరమించుకోవాలి. అలాగే మమ్మల్ని ఒక మనుషులుగా చూడడం
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు ఇరవై ఆరు జిల్లాల్లో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా మనకు ఉండేటటువంటి విద్యారంగ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ విద్యారంగ సమస్యల మీద మనం ఈరోజు ధర్నా శిబిరాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో ప్రధానంగా మనకు ఉండేటటువంటిది ఎస్ఎస్సి కోసం ఒక రిజల్ట్ తేవడానికి కోసం వంద రోజుల ప్రణాళిక అనేటటువంటిది ఇంప్లిమెంట్ చేయాల్సిన భాగంలో మరి కనీసం ఆదివారాలు సెలవు దినాల్లో కూడా మినహాయించకుండా కేవలం ఉన్న మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేసే విధానంగా ఉండాలనేటటువంటి ఒక ఆలోచన చేయడము దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుకంటే ఇటు ఉపాధ్యాయులకే కాకుండా అటు విద్యార్థులకు కూడా అశీ అశాస్త్రీయమైనటువంటి పద్ధతిగా ఇది మేము భావిస్తున్నాం. కాబట్టి కనీసం విరమణ అనేటటువంటిది అవసరం. కాబట్టి పిల్లలకు విరామం ఉంటే తప్పించి వాళ్ళు చదివే సమస్య అనేటటువంటి ఉండదు. కాబట్టి ఆ విరామ సమయం కోసమైనా కనీసం సెలవు దినాల్లో మినహాయించాలనేటటువంటి యూటీఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం. మరి రెండో అంశం ఏంటంటే సుదీర్ఘకాలం నుండి పోరాటం చేస్తున్నప్పటికీ ఈ జీవో నెంబర్ యాభై ఏడును అమలు చేసే విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తాత్సార్యం చేస్తుంది. కాబట్టి పెన్షన్ అనేటటువంటిది జీవితానికి ఒక భరోసా. ఆ భరోసా కల్పించాల్సినటువంటి ప్రభుత్వాలు రెండు వేల మూడు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పెన్షన్ పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయకుండా కావాలనే తాత్సారం చేస్తుంది. కాబట్టి వీలున్నంత వెంటనే ఈ జీవో నెంబర్ యాభై ఏడును కూడా అమలు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కూడా యూటీఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం. రానున్న పరిస్థితుల్లో ఇదే విధంగా కొనసాగితే రానున్న కాలంలో మరిన్ని పోరాటాలు అనేవి చేయడానికి కూడా వెనకాడమని కూడా పాలకులకి హెచ్చరిస్తున్నాం. నా పేరు ఎస్ కిషోర్ కుమార్, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా కార్యక్రమం జరిగింది. ప్రధానంగా ఇన్ సర్వీస్ ఉపాధ్యాయుల్ని టెట్ నుంచి మినహాయింపు చేయాలని చెప్పి, ఉపాధ్యాయులను బోధనేతర పనుల నుంచి విముక్తి కలిగించాలని, ప్రధానంగా ట్రైబల్ వెల్ఫేర్ ఉపాధ్యాయులు రాత్రి బస ఏదైతే